ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది రెండో బ్లాక్ లో బ్యాటరీలు ఉంచే ప్రాంతంలో ఈ ఘటన జరిగింది ప్రమాదాన్ని గుర్తించిన వెంటనే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు వారు ఘటన స్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు ఈ ఘటనపై హోంమంత్రి అనిత ఆరా తీశారు బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్ లోని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైం కి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఆ ఫైర్ ఏదైతే స్మోక్ మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్ గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడికి వచ్చే ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి ఇమీడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం విత్ ఇన్ త్రీ మినిట్స్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావటం వాళ్ళు వచ్చిన తర్వాత ఇన్ ఫైవ్ మినిట్స్ లో ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టు టెన్ ఫైర్ కూడా కంట్రోల్ చేయడం జరిగింది ఫర్దర్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫైర్ అంతటిని కూడా కంట్రోల్ చేయడం జరిగింది ఫర్దర్ గా పెద్ద ప్రమాదమే తప్పింది అని అనుకోవాలి ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్ లోకి కూడా వెళ్ళటం అక్కడ కొన్ని ఏసీలు పాట అవ్వటం అదేవిధంగా బ్యాటరీలు బ్యాటరీలన్నీ కూడా కొంచెం ధ్వసం అవడం కూడా జరిగినాయి అవన్నీ కూడా ఫైర్ లో కొంచెం కాలిన కాలిన దాఖలు కూడా కనిపిస్తున్నాయి ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు జిఏడి వాళ్ళు అదేవిధంగా సిఆర్డీఏ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈ రోజు షార్ట్ సర్క్యూట్ వాళ్ళు జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా దీని మీద క్లియర్ కట్ ఎంక్వైరీ చేసిన ఏదైనా ఇది యాక్సిడెంటా ఇంటెన్షనల్గా ఏదైనా జరిగిందా అన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని మళ్ళీ లైట్గా తీసుకొని పక్కన పెడాట్లా ఇమీడియట్ గా దాని మీద ప్రతి ఒక్క కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కూడా జరుపుకున్నాం ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని దాని మీద ఫర్దర్ గా చర్యలు అనేది తీసుకుంటాం ఫర్దర్ గా ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేఏడి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఇమీడియట్ గా ఫైర్ ఆడిట్ కూడా మేము చేస్తాం సెక్రటేరియట్ మొత్తం కూడా ఫైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఏంటి ఏంటి ఉన్నాయి మీకు సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ పని చేస్తున్నాయి ఎక్కడ పనిచేయట్లేదు గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడా కూడా ఫర్దర్ గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత కూడా మేము తీసుకుంటాం